డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది అన్న?
ఎక్సలెంట్గా ఉంది. దేశం మొత్తం ఇప్పుడు పవన్ కళ్యాణ్ వైపు చూస్తూ ఉంది.
నా ఫ్యామిలీ కన్నా ప్రజలే ఎక్కువ అంటున్నారు కళ్యాణ్ గారు. ఈ మాటలు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
నాకు ఒక తెలుగోడుగా మంచి గర్వంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కడు డబ్బుకి పదవులకి అమ్ముడు పోయేవాళ్ళే. కానీ ఒక నిజమైన నిజాయితీ వ్యక్తి సమాజానికి సేవ చేయాలి, పేద ప్రజలకి మంచి అభివృద్ధిలోకి తీసుకురావాలని ఒక పట్టుదల ఉన్న వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గారే.
కళ్యాణ్ గారిని నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు నా ఈ వీడియో ద్వారా?
వాళ్ళు ప్రత్యర్థులు ఉంటారు. ఇప్పుడు రోడ్డు మీద పోయే కుక్కలు ఏం చేస్తాయి, కొద్దిగా బట్టలు వేసుకోకుండా దొంగలాగా కనిపిస్తే అరుస్తారు, కుక్కలు అరుస్తాయి. సేమ్ వీళ్ళు కూడా అంతే.
ఓకే, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మార్చే శక్తి కళ్యాణ్ గారిలో ఉందా?
ఖచ్చితంగా ఒక మంచి నంబర్ 1 పొలిటికల్ లీడర్ అవుతారు. ఖచ్చితంగా ఏపీలో ఆయనకి మంచి భవిష్యత్తు ఉంది.
కళ్యాణ్ గారికి పదవి లేనప్పుడు కూడా మోడీ గారికి ఒక్క ఫోన్ చేస్తే అపాయింట్మెంట్, అసలు ఆయన వెళ్ళిపోవచ్చు డైరెక్ట్. ఇప్పుడు కూడా అదే క్రేజ్, ఎలా అనిపిస్తుంది అన్న?
అది పవన్ కళ్యాణ్ గారి టాలెంట్. ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం అది.
ఓకే, వేరే రాష్ట్రాలకు కూడా మోడీ గారు ప్రచారానికి పిలిచారు కళ్యాణ్ గారిని, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
గర్వంగా ఉంది. అది ఒక మంచి వ్యక్తి, ఒక మంచితనం, ఒక సొసైటీలో మంచితనం ఉన్నప్పుడు ఎవరైనా ఇలాగ పెద్దలు ఇన్విటేషన్ ఇస్తారు. సో అతను మంచితనం అలా ఉంది కాబట్టి మోడీ గారు ఇన్వైట్ చేశారు.
ఓకే, రాబోయే రోజుల్లో ఇలానే మంచి చేస్తుంటే ఎలాంటి అధికారంలో కళ్యాణ్ గారు ఉంటారు?
మంచి నిజాయితీ, నీతి పరిపాలన ఉంటుంది.
ఓకే, అంటే ఫ్యామిలీ కన్నా ప్రజలు ఎక్కువ అంటారు. నేను తప్పు చేసినా నా మీద చర్యలు తీసుకో అన్నారు అసెంబ్లీలోనే, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
ఇప్పటివరకు ఇంతమంది రాజకీయ నాయకులను చూసాం, ఏ ఒక్కడన్నా ఇలా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? సో అది పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ.
కళ్యాణ్ గారు చూస్తే ఫ్రీడమ్ ఫైటర్స్లో మీకు ఎవరు గుర్తుకొస్తారు?
ఫ్రీడమ్ నాకు సుభాష్ చంద్రబోస్, ఒక అల్లూరి సీతారామరాజ్ వీళ్ళు కనిపిస్తున్నారు.